మూకపంచశతి గురించి క్లుప్తంగా. కంచికామకోటి పీఠ పరంలో ఇరవయ్యవ పీఠాధిపతిగా ఉన్నవారు శ్రీ మూకశంకరేంద్ర సరస్వతీ స్వామి. వీరినే మూకశంకర్లు అని కూడా అంటారు. మూకశంకరులు పుట్టడమే మూగా చెవుడుతో పుట్టారు. అయితే అమ్మవారి కటాక్షంతో ఆయనకున్న మూగా చెవిటి అవలక్షణాలు ఆశ్చర్యంగా తొలగిపోయాయి. ఒకనాడు మూకశంకరుల వారు కామాక్షిదేవి ఆలయానికి వచ్చారు. అదే సమయంలో మరొక అమ్మవారి భక్తుడు కూడా ఆయనతో పాటే ఆలయంలోకి వచ్చి కూర్చున్నాడు. ఇద్దరూ కలిసి అమ్మవారి ముందు ధ్యానం చేయసాగారు. కొంతసేపటికి కామాక్షిదేవి ఆ సాధకుని అనుగ్రహించాలని ఒక సాధారణ స్త్రీగా రూపం ధరించి వీరి దగ్గరికి వచ్చింది. పండు ముత్తైదులా ఉన్న ఆ స్త్రీని వీరిద్దరూ ధ్యానం నుంచి లేచాక చూశారు. అంతలో ఆమె తన నోటిలో ఉన్న తాంబూలం ముద్దని కొంచెం చేత్తో తీసి మూకశంకరుల పక్కనున్న సాధకుడికి ఇచ్చింది. ఆ సాధకుడు ఆమె ఇచ్చినది ఎంగిలిగా భావించాడు. ఆమె సాక్షాత్తు అమ్మవారిని తెలుసుకోలేక దేవి ఇచ్చిన ప్రసాదాన్ని తిరస్కరించాడు. వెంటనే ఆ ముత్తైదువ తాంబూలాన్ని మూకశంకరులకు ఇచ్చింది. అది మహాప్రసాదంగా భావించిన ఆయన దాన్ని తీసుకుని కళ్ళకద్దుకుని నోట్లో వేసుకున్నారు. అంతే, తక్షణమే ఆయనకి కామాక్షిదేవి అనుగ్రహంతో మాట వచ్చింది, చెవుడూ పోయింది. హృదయంలోంచి కవితాధార పెల్లుబికింది. తనకంత కటాక్షాన్ని ప్రసాదించిన కామాక్షిదేవిని చూస్తూ ఆసువుగా ఐదు వందల శ్లోకాలు పఠించారు. వీటినే మూకపంచశతి అంటారు. ఆనాటి నుంచి మూకశంకరులు మూకకవిగా ప్రఖ్యాతి చెందారు. అలా తనను స్తుతించిన మూకశంకరుల భక్తి తత్పరతకు చలించిపోయిన కామాక్షిదేవి ఆయనకి ప్రత్యక్షమై వరం కోరుకోమంది. అప్పుడు మూకశంకరులు, అమ్మా, నీ అనుగ్రహంతో నోరులేని వాడిని ఈనాడు నీ దివ్య రూపాన్ని దర్శించి నీ స్తోత్రం చేయగలిగాను. నీ దివ్య మంగళ రూపాన్ని వర్ణించిన ఈ నోటితో నేను ఇంకేమీ మాట్లాడలేనమ్మా. అందుకని నన్ను మళ్ళీ మూగవాడిగానే చెయ్యి అని కోరుకున్నారు. ఆయన కోరిన ప్రకారం కామాక్షిదేవి తిరిగి ఆయన్ని మూగవాడిగా మార్చివేసిందంటారు. మూకపంచశతి కావ్యంలో మొత్తం ఐదు శతకాలున్నాయి. వీటిలో అమ్మవారి దివ్య వైభవాన్ని వర్ణిస్తూ నూటొక్క శ్లోకాలు. అది ఏ ఆర్యాశతకం. అమ్మవారి పాదాల సౌందర్యాన్ని వర్ణిస్తూ నూట మూడు శ్లోకాలు. అది ఏ పాదారవింద శతకం. కామాక్షిదేవి లీలల్ని స్తుతిస్తూ నూట రెండు శ్లోకాలు. అది ఏ స్తుతి శతకం. దేవి కటాక్షాలని వర్ణిస్తూ నూటొక్క శ్లోకాలు. అది ఏ కటాక్ష శతకం. కామాక్షి అమ్మవారి చిరునవ్వుని వర్ణిస్తూ నూటొక్క శ్లోకాలు. అది ఏ మందస్మిత శతకం. వీటినే వరుసగా ఆర్యాశతకం, పాదారవింద శతకం, స్తుతి శతకం, కటాక్ష శతకం, మందస్మిత శతకం అంటారు.
కంచి కామాక్షిదేవికి సంబంధించిన స్తుతులలో మూకపంచశతి ఎంతో గొప్ప స్తుతికావ్యంగా లోకంలో ప్రసిద్ధి చెందింది. సాక్షాత్తు అమ్మవారే మూకశంకరుల చేత ఈ దివ్య స్తుతుల్ని పలికించటంతో ఇందులోని శ్లోకాలు మంత్రాల్లా పనిచేస్తాయని భక్తుల విశ్వాసం. ఎంతో మహిమాన్వితమైన ఈ మూకపంచశతిలోని శ్లోకాలను పఠించి శ్రీ కామాక్షిదేవి దివ్యానుగ్రహం సదా మన అందరిపై వర్షించాలని అమ్మవారిని ప్రార్థిద్దాం.